వాళ్ళందరూ కనబడుతుంది కొంచెం అయితే నాకు ఈ కార్యక్రమానికి పిలిచే ముందు మాటా ముచ్చట అని చెప్పారు మాటా ముచ్చట అంటే కొంతమంది కొంత మన కాలనీ వాళ్ళు మాట్లాడతారు ప్రశ్నలు అడుగుతారు అని చెప్పి చెప్పడం జరిగింది నాకు మరి అట్లా చేద్దామా లేకపోతే నన్ను మాట్లాడమంటారా నాకు తెలియదు నేనే మాట్లాడేశాను ఓకే థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ యో మీరు పెట్టోళ్ళ సంగతి నాకు తెలియదు కానీ నేనైతే అసలే మంచిదని కాదు మరి ఎందుకోసం తెలుసా జై తెలంగాణ అన్నప్పుడు చేయకపోతే నాకు చాలా గొప్ప వస్తుంది ఒకసారి జై తెలంగాణ జై తెలంగాణ అందరికి మళ్ళొకసారి నమస్కారం ఉద్యమ అభివందనాలు మీ అందరికి తెలుసు ఎంతో కష్టపడి ఎంతో కొట్లాడి ఇల్లు తిరిగి బోనం ఎత్తి బతుకమ్మలు ఎత్తి ఎంతో మంది బిడ్డల ప్రాణ త్యాగాల మీద తెలంగాణ తెచ్చుకున్నాం తెచ్చుకున్న తెలంగాణను కొంత మేరకు మంచిగా చేసుకోగలిగినాం కొంత మేరకు పేద సాధలకు పెన్షన్లు ఇచ్చుకోగలిగినాం కొంత మేరకు చిన్నపిల్లలకు ఇబ్బంది లేకుండా అంతో ఎంతో కిట్లో ఏవో ఒకటి ఇచ్చుకోగలిగినాం కొంత గటకు వటం మరీ అన్వా అన్యాయం ఏం లేం కానీ ఎట్ ద సేమ్ టైం ఇంకా జరగాల్సినటువంటి పనులు కూడా చాలా మిగిలి ఉన్నాయి మరీ ముఖ్యంగా ఒక ఆడబిడ్డగా నాకు ఒకటే ఎప్పుడు మనది ఉంటుండే ఒక ఇల్లు ఉండాలి మా ఆడబిడ్డలందరికీ వేరే ఏం లేదు ఒకటే ఒకటి తెలంగాణలో పేదవాళ్ళకి ఇల్లు ఉండాలి సో ఇట్లాంటివి కొన్ని మిగిలిపోయినాయి అట్లాంటివి కొన్ని చేసుకోలేకపోయినాం ఇవాళ మనం తెలంగాణ జాగృతి నుండి మీకు తెలుసు దాదాపు పంతొమ్మిదేళ్ళ నుండి రకరకాల కార్యక్రమాలు చేస్తు మన సంస్కృతిని కాపాడడానికి అది బోనాలు ఎత్తడం కావచ్చు బతుకమ్మ కావచ్చు అట్లా అనేక కార్యక్రమాలు చేసుకుంటొచ్చు దాంతోపాటు తెలంగాణ ఉద్యమంలో కూడా మరి మగవాళ్ళతో సమానంగా పరిగెత్తి ఉద్యమాలు చేసినాం పది మందికి ఉద్యమ అవసరం గురించి చెప్పినాం అన్ని పనులు చేసుకుంటూ వచ్చినాం మరి చేస్తున్నటువంటి క్రమంలో ఇవాళ నేను ఒక వ్యక్తిగా నాకు ఒక సమస్య వచ్చింది ఒక వ్యక్తిగా ఒక ఆడబిడ్డగా నాకు ఒక సమస్య వచ్చింది మీరు కూడా చాలామంది పని చేస్తారు మీరు కూడా చాలా మంది ఇంట్లో బయట పని చేసుకుంటారు వర్కింగ్ లేడీస్ కూడా చాలామంది ఉంటారు ఇవాళ మా అక్క చెల్లెల్ని ప్రత్యేకించి నేను ఒక మాట అడగాలనుకుంటున్నాను మీరు పని చేసే ప్రదేశంలో మీకు ఏదైనా ఒక ఇబ్బంది వచ్చింది అనుకోండి మీరు మీ పని ఇడిచిపెట్టి వెళ్ళిపోతారా లేకపోతే పని కంటిన్యూ చేసుకుంటారా కంటిన్యూ చేస్తారా ఇచ్చిపెట్ వెళ్ళిపోతారా పని చేస్తారా జాబ్ మానేస్తారా లేదా పక్కనా సో నేను చేస్తున్న పనిలో నాకు ఒక అవాంతరం వచ్చింది అది ఏ రూపంలోన కావచ్చు ఒక అవాంతరం వచ్చింది ఆ టైంలో నేను ఒకటే నిర్ణయం తీసుకున్నా అడ్డంకి ఏదన్నా కావచ్చు ఇరవై ఏండ్ల కింద చిన్న పిల్లల్ని నేను చంటి బిడ్డల్ని ఎత్తుకొని తెలంగాణ ఉద్యమంలో ప్రజల కోసం బయటకు వచ్చి మరి ఇరవై ఏండ్లు నా జీవితంలో పనిచేసుకుంటూ పోయినాక ఒక అవాంతరం ఇప్పుడు వచ్చింది ఆ అవాంతరాన్ని చూసుకొని నేను వెనకపోవాలన్నా లేకపోతే ప్రజల కోసం పనిచేయడానికి ముందుకే పోవాలా అని ఆలోచన చేసిన చేసిన తర్వాత మీలాంటి వాళ్ళని కొంతమందిని అడిగిన వారందరూ ఒకటే మాట చెప్పిండ్రు ఒక టీచరో ఒక లాయరో ఒక డాక్టరో వాళ్ళకి ఏదైనా సమస్యస్తే వాళ్ళు ముందుకే పోతారు కదా బడ్జెట్ వెనకకు పోరు మీరు రాజకీయాన్ని ఎన్నుకున్నారు మీరు ప్రజల మధ్యలో ఉండాలనుకున్నారు మీరు ముందుకే వెళ్ళండి అని చెప్పిండ్రు ఆ తర్వాత నేను అక్కడితో ఊరుకోలే ఎందుకంటే మన ఆడవాళ్ళకు ఒక మంచి గుణం ఉంటుంది మా అన్నలు కూడా అప్పుడప్పుడు మంచిగా ఆలోచిస్తారు కానీ మా ఆడవాళ్ళకు ఒక మంచి గుణం ఉంటుంది పది మందిని అడిగి చేయాలి ఏదన్నా చేస్తే అని అనుకుంటాం పది మందిని అడగాలన్న ఉద్దేశంతో తెలంగాణ జాగృతి జనం బాట అనే కార్యక్రమం పెట్టుకున్నాం అందులో భాగంగా మొత్తం ముప్పై మూడు జిల్లాలకు వెళ్తున్నాం అన్ని జిల్లాల్లో మేధావులను కలుస్తున్నాం పెద్ద మనుషులను కలుస్తున్నాం అన్ని వర్గాల్లో పనిచేసే వాళ్ళని కలుస్తున్నాం ఇట్లా గల్లీ గల్లీకి పోయి కార్నర్ మీటింగ్స్ పెట్టుకుంటున్నాం అక్కడ ఒకటే మాట అడుగుతున్నాం ఇవాళ తెలంగాణ ముందున్న సమస్య ఏంటిది ప్రజలు అనేక కష్టాలల్లో ఉన్నారు తెలంగాణ తెచ్చుకొని పన్నెండేళ్ళై పదేళ్ళు బీఆర్ఎస్లో ఉన్నాం రెండేళ్ళు కాంగ్రెస్లో ఉన్నాం కానీ సమస్యలు ఎక్కడున్నాయి అక్కడనే ఉన్నాయి కొన్ని సమస్యలు అయితే మరీ మొండిగా ఉన్నాయి ఉదాహరణకు ఇప్పుడే నేను ఈ ఆటోనగర్ డంపింగ్ యార్డ్కి వచ్చిన మీ పక్క కాన్షియన్స్ ఎల్బీ నగర్లో భయంకరంగా ఉంది పరిస్థితి పదేళ్ళు పన్నెండేళ్ళ నుంచి ఈ సమస్య తీరుస్తామని చెప్పిండ్రు రెండు సార్లు ఎన్నికలలా గెలిచిండ్రు కానీ ఆ సమస్య ఇంకా తీరలేదు అట్లాంటి మొండి సమస్యలు చాలా ఉన్నాయి మీ అందరికీ తెలుసు ఇప్పుడేం ఓట్లు లేవు నేనేం మిమ్మల్ని ఓట్లు అడగడానికి రాలే రేపు పొద్దుగాలేం ఎలక్షన్ లేదు ఎలక్షన్లో వస్తే నేను ఇమీడియట్గా అది అయ్యేది లేదు ఎలక్షన్లకు ఇంకా మూడున్నర నాలుగు ఏళ్ళ టైం ఉంది నేను ఒకటే నమ్ముతున్నా కేసీఆర్ గారు కూడా పదే పదే ఒకటే మాట చెప్తుండే ఎలక్షన్ ఉన్న లాస్ట్ సంవత్సరం రాజకీయం చేద్దాం మిగతా నాలుగేళ్ళు ప్రజల కోసం పనిచేద్దాం ఇవాళ ఆ ప్రజల కోసం పనిచేయడం కోసం మాత్రమే నేను ముందుకొచ్చిన ప్రజా సమస్యల మీద అడగడం కోసం మాత్రమే నేను ముందుకొచ్చి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఎల్బీ నగర్లో నేను ఆటో ఆటోనగర్ డంపింగ్ యార్డ్ చూసాను పోతామని చెప్పి రెండు రోజుల కింద మా వాళ్ళు ప్రకటించారు ప్రకటిస్తే కదలికెట్లా వచ్చింది ప్రభుత్వంలో అంటే రెండు రోజుల నుంచి మంచిగా డోజర్లు పెట్టి మొత్తం క్లీన్ చేసిండ్రు నీళ్లు తీసేసిండ్రు మోటార్లు పెట్టి బయటికి పంపిచేసిండ్రు ఆడిపోయే వరకు వాసన వస్తలేదు నేను మా వాళ్ళని చూసి అడిగిన ఏంద్రమైనా నన్ను ఏడికి తీసుకొచ్చిండ్రు మురికి గుంట అంటది ఆడ ఉండరాజంటిది పాములంటదిరి తేళ్ళంటిది ఇక్కడ మొత్తం సాఫ్ ఉంది అంటే ఏం లేదు అక్క మీరు వస్తున్నారు అని చెప్పినా రెండు రోజుల నుంచి సాఫ్ చేస్తూనే ఉన్నారు జిహెచ్ఎంస అంటే నేను ఏమంటున్నా అంటే అడిగేటోడు ఉంటే అది గవర్నమెంట్ అయినా పనిచేస్తుంది అడిగేటోడు ఉంటే అది ప్రతిపక్షమైనా పనిచేస్తుంది ఎవరం అడగలేదు అనుకోండి చల్తే రైతా చెల్లేదో బాలకిషన్ అంటారు మన హైదరాబాద్లో అట్లా నడుస్తూనే ఉంటుంది అన్నట్టు ఎవ్వరు పట్టించుకోరు ఎవ్వరు అడగరు సో నేనేమంటున్నా అంటే ఓట్లు అడిగేటప్పుడు వేరు రాజకీయం చేసేటప్పుడు వేరు ఇప్పుడు మాత్రం ఇష్యూస్ మీద మాట్లాడదు ఇప్పుడు మాత్రం సమస్యల మీద మాట్లాడదు మా ఆర్పిలు ఉన్నారు వాళ్ళకి జీతం పెరగాలి మాట్లాడాల్సిందే మా విఏవలు ఉన్నారు జీతం పెరగాలి మాట్లాడాల్సిందే ప్రతి గల్లీలో అంగన్వాడీ ఉండాలి దాని గురించి మాట్లాడాల్సిందే రేషన్ షాప్లో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్పింది ఉట్టి బియ్యమే ఇస్తాడు కేసీఆర్ దొడ్డు బియ్యము మేము వచ్చినాక సన్న బియ్యం ఇస్తాము చక్కెర ఇస్తాము పప్పు ఇస్తాము ఇస్తాము నూనె ఇస్తాము పొడు లిస్టు చదివిర లేదా సిటిజన్స్ గా బాధ్యత కలిగినటువంటి తెలంగాణ బిడ్డలుగా కచ్చితంగా అడగాల్సిందే ఈ ప్రభుత్వాన్ని అడగాల్సిందే మనకు మాగనం చేసినటువంటి ఎవరినైనా అడగాల్సిందే మేము జనం పాట కార్యక్రమంలో వెళ్లి వస్తున్నటువంటి సందర్భంలో ఎక్కడ చూసినా కూడా గుంతలున్నాయి రోడ్లలో చిన్న చిన్న గల్లీల్లో అయితే పట్టించుకున్న దాఖలా కూడా లేదు మురుగునీరు వస్తుంటే కూడా పట్టించుకున్న దాఖలా లేదు మరి ఈ సమస్య ఇవ్వాలట్కే పోతుందా ఏం కవితక్క నువ్వు ఉన్నావు కదా పదేళ్ళు బీఆర్ఎస్ ల బరాబర్ ఉన్నా లేనని నేను అంటలేను ఉంటే మాత్రం ప్రయత్నం అప్పుడెట్లా జరిగింది ఇప్పుడెట్లా జరుగుతుంది రేపెట్లా జరగాలి ఇది ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అంశం ప్రజా సమస్యల మీద నిరంతరం మాట్లాడితేనే పని అవుతుంది ముఖ్యంగా మన ఆడవాళ్ళకి తెలుసు ఇవాళ పొద్దుగాలు ఇల్లు ఊకినాం కదా అని రేపు పొద్దున్న ఇల్లు ఊకొకపోతే ఉంటుందా కంపల్సరీ ఇవాళ ఇల్లు ఉడిస్తే రేపు పొద్దుగాల ఇల్లు ఉడవాలి ఇవాళ నీళ్ళు పట్టుకొస్తున్నాం కదా రేపు బట్కరమంటే నడుస్తుందా ఇల్లైనా అంతే ప్రభుత్వమైనా అంతే రోజు చేసే పనైనా రోజు సమయం తప్పకుండా పద్ధతి తప్పకుండా చేస్తేనే ఇల్లు బాగుంటది ఒళ్ళు బాగుంటది గవర్నమెంట్ బాగుంటది అది జరుగుతలేదు కాబట్టి ఎవరో ఒకరు అడగాలి ఇలా బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది మీరు అందరు చూసి మొన్నటిదాకా దాకా హిల్స్ ఎన్నికలు ఇక్కడ ఒక్కరైనా కనబడరా మీకు బీఆర్ఎస్ నాయకులు అందరు గాయ అందరు జూబ్లీ లో ఉన్నారు ప్రచారానికి బీజేపీ వాళ్ళు ఒక్కరు కనబడరా అందరు జూబ్లీ లో ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు ఒక్కరు కనవడరా అందరు జూబ్లీ లో ఉండరు అంటే అన్ని పార్టీలకు ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఎలక్షన్ ఓటు దాని చుట్టూ ఉన్నటువంటి పని తప్పితే మరి మామూలు టైంలో ప్రజల దగ్గరకు వద్దాం అడుగుదాం ఏమైతుంది దాని సంగతి ఏంది పరిష్కారం ఏంది ఏ విషయం మీద ఆలోచన చేసే ఒకటి రెండు అంటలేదు నేను కాబట్టి మిమ్మల్ని నేను కోరేది ఒకటే సమస్యల మీద మాట్లాడదాం రాజకీయం చేసినప్పుడు ఖచ్చితంగా రాజకీయం చేద్దాం ఒక ఆడబిడ్డ రాజకీయం చేస్తే ఎట్లుంటుందో చూపిద్దాం లాస్ట్ ఇయర్లో ఇప్పుడు అవసరం లేదు ఇప్పుడు సమస్యల మీద మాట్లాడదాం ఇప్పుడు ఖచ్చితంగా మాట్లాడుకుంటూ ప్రతి గల్లీలో తిరగాల్సిందే ప్రతి చోటికి వెళ్లాల్సిందే ఇక్కడ మీ అందరికీ తెలిసి ఇక్కడ మన ఆడబిడ్డ సబితమ్మనే ఉన్నది కానీ ఆ ఆడబిడ్డ సబితమ్మ ఉన్న కాన్స్టిట్యున్సీలో కూడా చెరువులు కబ్జా అయిపోతుంటే అక్క మాట్లాడలేదు వాళ్ళ సంబంధించిన మనుషులే కబ్జాలు పెట్టి ఫంక్షన్ హాల్ కడుతుంటే అక్క మాట్లాడలేదు మరి ఎందుకు మాట్లాడలేదు అడగాలే కదా తెలంగాణ వచ్చింది సప్తక్క మనుషుల కోసమా తెలంగాణ వచ్చింది రామన్న మనుషుల కోసమా కాదు కదా తెలంగాణ వచ్చింది మనందరి కోసం అది చెరువు భూమి ఊరు భూమి ఒక మనిషికి ఎట్లా వస్తుంది ఇవి అడగాలనా వద్దా యథార్థవాది లోక విరోధి అంటారు గట్టిగా మాట్లాడితే బరాబర్ తిడుతారు మనని కూడా అయినా పర్వాలేదు మాట్లాడాల్సింది మాట్లాడాల్సిందే ఆశీర్వాదం ఇచ్చిండ్రు రాగానే పండితులు అయ్యగారు ఏమన్నారు ఆయన కేసీఆర్ గారు ముక్కు సూటిగా మాట్లాడి తెలంగాణ అంటేనే ముక్కు సూటి తెలంగాణ అంటేనే ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం నా మీద ఆరోపణ వస్తే నేనే జవాబు చేస్తాను పక్కా ఇబ్బంది ఏం లేదు చెప్తా ఎందుకంటే నా లోపల లోపం ఉంటే దాన్ని ఏం కూడా చెప్తా ఇతరులలో ఉంటే చెప్పాల్సిందే సో ఈ పొద్దునుండి రంగారెడ్డి జిల్లా జనంబాట కార్యక్రమంలో తిరుగుతుంటే షేర్లింగం పల్లికేళ్ళు మొదలు పెడితే చుట్టూ తిరుపుకుంటే లాస్ట్ మన దగ్గరకు వచ్చిన మీర్పేటలో ఎండింగ్ అవుతుంది మొత్తం రంగారెడ్డి గురించి ఏం చెప్తారు తెలుసా హైదరాబాద్ తర్వాత అత్యంత ధనిక నగరం అని చెప్తారు మొత్తం మీరు అందరు ఫుల్ డబ్బులునే లేనమ్మా మొత్తం కంప్లీట్ రిచ్ పీపుల్ ఇక్కడ ఇక్కడ మీర్పేటంతా మొత్తం టోటల్ రిచ్ పీపుల్ ఏనా లేరా సగం సగం ఉన్నారా మీడియం పీపుల్ ఉన్నారా అంతేనా నేనేమంటున్నా అంటే ఇండియన్స్ ఇండియా ఇస్ వెరీ రిచ్ బట్ ఇండియన్స్ ఆర్ పువర్ తెలంగాణ ధనిక రాష్ట్రం కానీ తెలంగాణలో ఉన్న పేదోళ్ళు ఇంకా పేదోళ్ళుగానే ఉన్నారు మరి అది ఎట్లా మారాలి దాని సంగతి ఏంది అడగొద్దా పదేళ్ళు అయింది ఓకే పన్నెండేళ్ళు అయింది మాట్లాడాలి కదా ఇట్లాంటి అనేక అంశాలు ఉన్నాయి దాని తర్వాత నేను మాట్లాడాక నువ్వు మాట్లాడే తొందర ఏముంది కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ అంశాలన్నీ అడిగేటోళ్ళు ఉండాలి ఒకటి రెండు రంగారెడ్డి జిల్లాలో ఉన్న చూసుకుంటూ చూసుకుంటాను నేను ఇవాళ బస్తీ దవాఖాన కావచ్చు పల్లె దవాఖాన కావచ్చు ఏరియా హాస్పిటల్ కావచ్చు ఎంత ఘోరంగా ఉందంటే నిజంగా కూడా ఎక్కడైనా సూది ఉంటే దూది లేదు దూది ఉంటే సూది లేదు అన్న పరిస్థితి ఉన్నది డెలివర్ అవుతున్నది ఆడబిడ్డలకి పట్టించుకొని పైన ఉన్నది మస్తు కష్టపడుతున్నారు పాపం డాక్టర్లు నర్సులు వాళ్ళకి స్టాఫ్ లేదు కావలసిన సామాన్లు లేదు ఎడికెళ్ళి చేస్తారు సో వాటి మీద ఆలోచన చేయాలి ఇట్లాంటి అనేక అంశాలు ఉన్నాయి ఒకటి రెండు కాదు నేనేమి ఇమీడియట్గా అన్ని సాల్వ్ అంటలేను కానీ ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఇన్నా పొద్దున్న కాబట్టి సాయంత్రం తిన్నా అంటే నడవదు ఇల్లు అయినా ఒళ్ళైనా గవర్నమెంట్ అయినా చేసిన పని ప్రతిరోజు చేస్తూనే ఉండాలి అది చేసేటట్టుగా ప్రభుత్వ పెద్దలు పనిచేయాలి ఆ బాధ్యత లేదు బాధ్యత లేదు కాబట్టి మన లాంటి వాళ్ళని గుర్తియ్యాలి దానికోసమే మీ దగ్గరికి రావడం జరిగింది ప్రతి గల్లీకి పోయి ఎక్కడికక్కడ సమస్యలు అడుగుతుంటే ఖచ్చితంగా అవి పరిష్కారం అవుతాయి ఇవాళ మేము చెప్పినాం ఇందాక నేను ఒక ఆరోపణ చేసిన అక్క అక్క వాళ్ళ మనుషులు ఇట్లా కబ్జా చేసిరని మరి హైడ్రా ఏం చేస్తుంది నిద్ర అవుతుందా అదే ఒక పేదవాడు పోయి గుడిసె కట్టుకుంటే ఉంటారా అమ్మా ఉంటారా మొన్న నేను వచ్చిన కుత్బులాపూర్ ఒక యాభై మంది పేదవాళ్ళు ఉన్నారు పక్కకే ఇంకో పెద్ద అయినా పదిహేను ఎకరాలు పెట్టుకున్నాడు అని తీసేసి రెండు రోజులలో పెద్ద అయినా మళ్ళీ కబ్జా వేసుకున్నాడు పేదవాళ్ళు మాత్రం వేరే దగ్గరికి వెళ్ళిపోయారు అంటే యాభై మంది ఇండ్లు తీసి పారేసిండ్రు ఒక్క పెద్ద అయిన పదిహేను ఎకరాలు మాత్రం అట్లనే ఉండిపోయింది నేను నా కళ్ళతో చూసొచ్చు నెల రోజులు కూడా కాలేదు మరి ఇదేం న్యాయం అడగలనా వద్దా అడిగేటోడు ఉండాలి నా వద్దా అడిగేటటువంటి పని అడిగేటటువంటి ప్రయత్నం నేను చేస్తా ఉన్నా నా ప్రయత్నం కరెక్ట్ అనిపిస్తే జాగృతిని బ్లెస్ చేయండి జాగృతి జనం బాటను బ్లెస్ చేయండి మాతో కలిసి నడవండి సమస్యల గురించి కొట్లాడదు లేదక్క నువ్వు కరెక్ట్ అడుగుతలేవు ఇది కరెక్ట్ తెలంగాణ అంటేనే ముక్కు సూటుతనం తనం తెలంగాణ అంటేనే ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం తెలంగాణ అంటేనే అందరి కోసం తెలంగాణ కావాలి కొందరి కోసం కావద్దు దానికోసం నా ప్రయత్నం అందుకే మీర్పేట వచ్చినాం అందుకే రంగారెడ్డికి వచ్చినాం ఇంకా ఇరవై మూడు జిల్లాలు తిరిగేది ఉంది అన్ని జిల్లాలు తిరుగుతాం అన్ని ఊర్లకు పోతాం అందరినీ కలుస్తాం అందరి ఒపీనియన్ తీసుకుంటాం ఆ తర్వాత మీరు అందరు ఎట్లా చెప్తే అట్లా దాని ప్రకారం నిర్ణయం తీసుకొని ముందుకు పోతాం నాకు అందరికన్నా ఎక్కువ మాడబిడ్డల మీద నమ్మకం వర్నల్ జర ఎలక్షన్ టైంతో అయినా ఇంకో టైంకైనా అటు ఇటు అవుతారు కానీ మా ఆడబిడ్డలు మాత్రం ఒక్కసారి డిసైడ్ అయితే వాళ్ళ మాట వాళ్ళు కూడా వినరు వాళ్ళ మాట వాళ్ళ కమిట్మెంట్ మీద వాళ్ళు ఉంటారు ఇవాళ ఒక ఆడబిడ్డగా నాకు పర్సనల్గా ఒక ఇబ్బంది వచ్చింది ఆ ఇబ్బందిని అధిగమించి నేను ముందుకెళ్తున్నాను అధిగమించి ముందుకెళ్లే క్రమంలో ముగ్గురు పెద్ద నాయకులతో కొట్లాడాలి నాకు తెలుసు బీఆర్ఎస్ నాయకులతో కొట్లాడాలి కాంగ్రెస్లో ముఖ్యమంత్రులతో కొట్లాడాలి బీజేపీలో ప్రధానమంత్రులతో కొట్లాడాలి అయినా సరే ధైర్యంగా ముందుకెళ్తున్నా ఆశీర్వాదం కావాలని కోరుతున్నా మీరు పేటకు వచ్చిన ఆశీర్వాదిస్తారని తెలంగాణ బిడ్డలు సమస్యలు పరిష్కరించడంలో జాగృతి తోడుగా నడుస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రంగారెడ్డి జిల్లా మొత్తం కూడా బలంగా జాగృతి కమిటీలు నిర్మాణం చేస్తాం ఏదో కవిత చర్చి ఇట్లా పోయింది రేపటి నుంచి ఇక్కడ ఎవరు అడగాలి అన్నట్టు లేదు కమిటీలు నిర్మాణం చేస్తాం మన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు జాగృతి వాళ్ళు మీ సహాయంతో ప్రతి నిత్యం ప్రతి సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం ఎన్నికల టైంలో లాస్ట్ వన్ ఇయర్ రాజకీయం చేత అప్పటి వరకు మాత్రం ఓన్లీ సమస్యల మీద మాట్లాడదాం ఆడపిల్లల ఎడ్యుకేషన్ మీద మాట్లాడదాం జాబ్స్ మీద మాట్లాడదాం ఇండ్ల మీద మాట్లాడదాం మన పరిసరాలు బాగుండడం మీద మాట్లాడదాం మనకు రావాల్సిన అభివృద్ధి పనుల మీద మాట్లాడదాం అని మీ అందరికీ తెలియజేస్తూ మరి ఇంత సమయం ఇచ్చి ఇంతసేపు వెయిట్ చేసినందుకు మా ఆడబిడ్డలకు మా అన్నదమ్ములకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ జై జాగృతి జై తెలంగాణ మీరు పెట్టాలో ఎంత మంచోళ్ళు ఒకసారి చెప్పగా నేను నేర్చుకున్నారు జై తెలంగాణ అంటే అందరి చేతులు ఎత్తుతున్నారు ఇప్పుడు థ్యాంక్ యూ జై తెలంగాణ థ్యాంక్ యూ అమ్మ